హలో ఫ్రెండ్స్, ఇవాళ మా ఊర్లో kondareddy pally లో Dussehra పండుగ కాదండి, సీఎం రేవంత్ రెడ్డి గారు రావడం అనేది పెద్ద పండుగ అనమాట. Dussehra పండుగ అనేది చాలామంది మర్చిపోతారు. సీఎం గారు వస్తున్నారు కదా, అదే పెద్ద పండుగ జరుపుకుంటారనమాట. తన కన్న బిడ్డ కోసం ఒక ఇల్లు అయితే ఎలా ఎదురు చూస్తుందో అదే విధంగా మా ఊరు ప్రజలందరూ సీఎం రేవంత్ రెడ్డి గారి కోసం అయితే అలాగే ఎదురు చూస్తారు. రేవంత్ రెడ్డి గారు అని అంటున్నాను కానీ మా ఊర్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అయితే ఎవరు రేవంత్ రెడ్డి గారు అనరు, అందరు రేవంత్ అన్న అనే పిలుస్తారు. ఆ విధంగా పిలుచుకుంటారు. హలో ఫ్రెండ్స్, ముందుగా అందరికీ Dussehra పండుగ శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఇవాళ మా ఊర్లో kondareddy pally లో ఎలా జరుగుతుంది అనేది అయితే చూపిస్తున్నాను. ఇవాళ మార్నింగ్ అనమాట. ఇంకా హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది అనుకోండి ఒక టూ డేస్ ముందు నుంచి. కానీ ఇవాళ మార్నింగ్ అయితే ఇంకా ఎక్కువ, ఇంకా నైట్ వరకు అయితే ధూమ్ధామ్గానే ఉంటుంది, చెప్పలేము. రేవంత్ రెడ్డి గారు ప్రతి Dussehraకి మా ఊరికి వస్తారు కదా, అంటే తన ఊరికైతే సొంత ఊరికైతే వస్తారు కదా, అది అనేది ఆనవాయితీగా అయిపోయిందండి. అంటే Dussehraకి రావడము, జమ్మి చెట్టు దగ్గర పూజ చేయడం, అలాగే ఆంజనేయ స్వామి గుళ్ళో పూజ చేయడం, ఆ విధంగా ఆనవాయితీగా జరిగిపోతూనే ఉంటుంది. గత నేను కొన్ని ఏండ్లుగా నేను చూస్తున్నప్పటి నుంచి, నాకు తెలివి వచ్చినప్పటి నుంచి కూడా అదే విధంగా జరుగుతుంది. సో ఇక్కడ చూసారా, ఇక్కడ నుంచి బ్యాంక్ దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి అక్కడ దాకా అయితే ఫుల్ బ్యానర్లు అండి. ఎంతగా అంటే ప్రజలందరూ తన కోసం ఎదురు చూస్తున్నట్టుగానే ఉంటారు. ఎప్పుడు వస్తారా, ఎప్పుడు చూద్దామా, ఎప్పుడు హత్తుకుందామా అన్నట్టుగానే చూస్తూనే ఉంటారు. వెయ్యి కళ్ళతోనే ఎదురు చూస్తున్నట్టుగా ఉంటుందన్నమాట ఈ జనాలందరూ. ఇప్పుడు కొద్దిగా తగ్గిందనుకోండి, కాసేపు అయితే ఇంకా ఎక్కువ రష్ అయిపోతుంది. రేవంత్ రెడ్డి గారు కాసేపు ఉండి మాత్రమే వెళ్తారు, కానీ ఆ కాసేపటి కోసమైనా కూడా ఒక తల్లి ఎలా ఎదురు చూస్తుందో బిడ్డ కోసం ఆ విధంగా ఎదురు చూస్తుంటారు. ఇక్కడ ఎంత సెక్యూరిటీ అంటే ఒక ఆరు వందల మందికి పైగా సెక్యూరిటీ అయితే రెడీ చేశారనమాట. ముందుకు వెళ్ళడానికి కూడా ఆలోచిస్తున్నారంటే అర్థం చేసుకోండి, అంత సెక్యూరిటీగా ఉంది. అసలు మా ఊరి పేరు ఇంతగా చెప్పుకుంటారు అనేది అయితే అసలు ఊహించలేదనమాట. ఊహించని విధంగా మా ఊరైతే మారిపోయింది. ప్రజలందరికీ Dussehra పండుగ అనేది ఒక పండుగలాగా అయిపోతే, కానీ మా ఊరి ప్రజలకు మాత్రం అదొక చెప్పలేని ఇంకా పండుగ అండి. ఇంకా Dussehra కంటే ఎక్కువ పండుగ అంటే రేవంత్ రెడ్డి గారు రావడమే అదొక పెద్ద పండుగ అనమాట. సీఎం అయిన తర్వాత సెకండ్ టైం మా ఊరికి రావడము. కానీ ఫస్ట్ టైం అయితే రోడ్స్ అయితే ఆ మాత్రంగానే ఉంటుండే, సింగిల్ రోడ్ ఉంటుండే. కానీ ఈసారి అయితే డెవలప్ అయిపోయినాయి రోడ్స్ కూడా, ఇంకా డబుల్ రోడ్ వేసేసినారు. చూసారా, ఇక్కడ లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి చాలా మారిపోయిందండి మా ఊరైతే, చెప్పలేనంతగా మారిపోయింది. ఇంకా ఇప్పుడైతే మీడియా కానీ సెక్యూరిటీ కానీ హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటాయేమో అని చెప్పి హెల్త్ ప్రైమరీ సెంటర్ లాగా కానీ ఎంత సెక్యూరిటీ రెడీ చేశారు అంటే ఇంకా ఒక నెక్స్ట్ లెవెల్ అనుకోండి. ఇక్కడ నాకే కాదండి, మా ఊరి ప్రజలందరికీ, మా ఊరు ప్రతి ఒక్కరికి, చిన్న పిల్లలు కూడా ఎదురు చూస్తున్నారు అనుకోండి. ప్రతి ఒక్కరికి ఇంకొక విధంగానే ఉంటుంది ఈరోజు పండుగ జరుపుకోవాలి అని అంటే ఎప్పుడు వస్తారా అన్నట్టుగానే ఎదురు చూస్తూనే ఉంటారని.
ఇంకా కాసేపు అయ్యాక ఈ రోడ్డు ఉంది కదా, ఇది కూడా బ్లాక్ చేసేస్తారండి. లోపలికి రావడానికి కూడా ఇంకా ఆప్షన్ ఉండదు. ఇంకా ఎక్కడివక్కడే ఆపేస్తారు. ఇంకా తను స్పెషల్ ఫ్లైట్లో వస్తారు కదా, ఆ తర్వాత అక్కడ నుంచి లోపలికి వచ్చేటప్పుడు ఘన స్వాగతం పలకడం కానీ, ఆ జనాలందరూ కేకలు, డీజేలు, అసలు బా చెప్పలేని విధంగా ఉంటుంది. నా వీడియోని ఈ వీడియోని చూసి ఇంత లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి, సపోర్ట్ అయితే చేసేయండి.